ఏ నువ్వు అటు పోవాలి.
హలో.
వినిపిస్తుంది మాకు.
రఘువీర్ భాయ్.
అన్నా నమస్తే అన్న, కంగ్రాచులేషన్స్.
అందరికీ నమస్కారం. అమెరికాలో ఉన్న, దుబాయ్లో ఉన్న, లండన్లో ఉన్న తెలంగాణ మట్టి బిడ్డలుగా తెలంగాణ చైతన్యాన్ని ప్రదర్శించి తెలంగాణ ఆత్మగౌరవ బావుట ఎగరేయడంలో మీ అందరికీ కూడా నా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే కాలంలో మరింత క్రియాశీలకంగా వ్యవహరిద్దామని, ఐక్యతతో, లౌక్యంతో, స్ట్రాటజికల్ గా ముందుకు పోదామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ నియంతృత్వం గురించి, అహంకారం గురించి నేను చెప్పాల్సిన లేదు. కానీ ఇక్కడ మామూలు మాటలతో ఈ పని జరిగేది కాదు కాబట్టి
మీరు అటు
క్రియేటివిటీతో కూడినటువంటి కార్యాచరణ అవసరం ఉంటుంది.
Recording in progress.
అటు సైడ్ పోండి, అటు సైడ్.
కాబట్టి అందరం ఎవరి తోచిన మేరకు వాళ్ళం అన్ని ఆలోచనలు షేర్ చేసుకొని, ప్లాన్ చేసుకొని ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ ప్రవాస భారతీయులుగా ఆస్ట్రేలియా, అమెరికా, యూరోప్ లాంటి దేశాల నుంచి, దుబాయ్ లాంటి దేశాల నుంచి నైతికంగా మద్దతు ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అన్న కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. ఇక్కడ మా డల్లాస్ కెళ్ళి అందరం మా తరఫుకెళ్ళి మీకు అందరికీ మరోసారి కంగ్రాచులేషన్.
Thank you.
ఏం లేదన్నా, అహంకారానికి అభిమానంకి ఎట్లా మనం గెలిచాం అనేది this is an example. మాది ఒకటే రిక్వెస్ట్ మీకు, రేపటి దినము మీరు వీళ్ళని టిఆర్ఎస్ వాళ్ళను ఏడేడా సభలు పెట్టి ప్రజల దగ్గరికి ఎట్లా పోతారు, మీరు వాళ్ళ గురించి ఎప్పుడు ఎట్లా చెప్తారు అనే దాని గురించి వెయిట్ చేస్తున్నామన్నా.
అవును, నా పనితనం గురించి మీకు సంపూర్ణ అవగాహన ఉన్నది. నేను మాట్లాడతా. ఇప్పుడు చెప్తే ఒడిసేది కాదు.
అవునవునవును,
తప్పకుండా యావత్ తెలంగాణ తెలుగు కావాల్సిందే, ప్రజల్ని ఐక్యం చేయాల్సిందే, చైతన్యాన్ని అందించాల్సిందే.
తప్పకుండా అన్న. మీకు కావాల్సిన సాయం మా తరఫుకెళ్ళి ఏమి కావాలన్నా కూడా మేము ఎంబడి ఉన్నామన్నా. ఈ అహంకారం ప్రభుత్వాన్ని మనం ఎట్లా దించుతాం అనేది మా ఎన్ఆర్ఐల తపన. దాని గురించి మీరు ఎట్లా అడ్వైజ్ చేస్తే అట్లా మీకు ఏ విధంగా సహకారము చేయమంటే మేము మీతోటి ఉన్నాము. హుజూరాబాద్ ప్రజలు ఒకటైతే మంచిగా చెప్పిండ్రు, ఎన్ని వందల కోట్లు కేసీఆర్ ఖర్చు పెట్టినా కూడా అభిమానము పని చేసేటోళ్లకు న్యాయం దిక్కు హుజూరాబాద్ ప్రజలు నిలబడ్డారు. కాబట్టి మా తరఫుకెళ్ళి హుజూరాబాద్ ఓటర్లకు అందరికీ ఏ బిగ్ thank you.
నువ్వు మంచిదన్నా, నువ్వు ఒక్కసారి మాకు నీకు ఎప్పుడు వీలైనప్పుడు ఒక్కసారి మా జూమ్ కాల్ కి, మేము పెట్టిన జూమ్ కాల్ కి రావాలని మనవి అన్న.
మంచిది మరి. ఓకే, నమస్కారం.
మంచిదన్నా, thank you.
Congrats.
Ravi.